ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాలక్ష్మీదేవి నమః. కన్యా రాశి వారికి సంబంధించిన ఫలితాలు. అయితే కన్యా రాశి వారికి గోచారం చూసుకున్నట్లయితే లగ్నంలో కేతువు, సప్తమ స్థానంలో రవి, బుధుడు, శుక్రుడు, శని, రాహు, అలాగే భాగ్యస్థానంలో కుజుడు, దశమ స్థానంలో గురువు సంచరిస్తూ ఉన్నారు. ఈ కారణంగా మీకు ఈ నెల అంతా కూడా ఎలా ఉండబోతుంది అన్నట్లయితే కనుక చాలా అనుకూలమైన కాలం అని చెప్పొచ్చు. చిన్న చిన్న చికాకులు ఉంటాయి, అలాగే పనులలో జాప్యం ఉంటాయి తప్ప ప్రతి పనిలోనూ మీకు విజయం అయితే కనబడుతుంది. ఆలస్యంగా పనులు అవుతాయి అని మాత్రం గుర్తుపెట్టుకోండి. కష్టే ఫలి. బాగా కష్టపడిన వాళ్ళకి, శ్రద్ధ పెట్టిన వాళ్ళకి, ఏకాగ్రత చూపిన వాళ్ళకి, నేను ఎదగాలి అని తపన పడుతున్నటువంటి వాళ్ళకి ఖచ్చితంగా అనుకూలమైన వాతావరణం కనబడుతుంది. కాబట్టి ప్రయత్నాలు గట్టిగా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. కాకపోతే ముఖ్యంగా ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ పెట్టండి. ఎందుకంటే మానసిక పరంగా కొంచెం కృంగిపోయి పరిస్థితులు, ఏదో రకమైనటువంటి అనవసరమైన ఆలోచనలు లేదా భయాందోళనలు కనబడుతున్నాయి. అవి తగ్గించుకొని మీరు ధైర్యం పెంచుకుంటే చాలా బాగుంటుంది. వివేకానంద పుస్తకాలు లాంటివి ఎక్కువ చదవడానికి ప్రయత్నం చేయండి. ఇక చేసేటువంటి వృత్తుల్లో కానీ, వ్యవహారాల్లో కానీ, వ్యాపారంలో కానీ చక్కని పురోగతి, అభివృద్ధి, ఆదాయ లబ్ధి కనబడుతున్నాయి. కాబట్టి గట్టిగా ప్రయత్నం చేయొచ్చు. గతంతో పోల్చుకున్నట్లయితే ఆదాయం పెరుగుతుంది. ఆదాయం పెంచుకునే కృషి చేస్తారు. అలాగే సమయానికి డబ్బులు చేతికి అందుతాయి. మొండి బకాయిలు వసూలు అవుతాయి. అలాగే ధనపరంగా వృద్ధిలోకి వస్తారని చెప్పవచ్చు. అలాగే కుటుంబ సభ్యులతోటి సంబంధ బాంధవ్యాలు కూడా బ్రహ్మాండంగా బలపడతాయి. ఎవరితోటైనా గొడవలు ఉంటే గనుక కూర్చొని మాట్లాడుకొని చర్చించుకోవడం, పెద్ద మనుషుల ద్వారా పరిష్కరించడంతో పాటు అనుకూలమైన వాతావరణం కనబడుతుంది. సంతోషకరమైనటువంటి వాతావరణం కనబడుతుంది. కాబట్టి కుటుంబ సభ్యుల మధ్య మైత్రి కనబడుతుంది. అలాగే ప్రేమ వ్యవహారాలు ఫలిస్తాయి. కొత్తగా ఎవరినైనా ప్రపోజ్ చేస్తే అనుకూలిస్తుంది. అలాగే ప్రేమ వ్యవహారాలు, వివాహం కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. విద్యార్థులకు చదువు పట్ల శ్రద్ధ పెరుగుతుంది. మంచి ఫలితాలు సాధిస్తారు. అలాగే ఎగ్జామ్స్లో కూడా జ్ఞాపక శక్తి బ్రహ్మాండంగా పెరుగుతుంది. అయితే ప్రయాణాలు చేసేటప్పుడు మాత్రం ఖర్చులు విపరీతంగా కనబడుతున్నాయి. ఎక్కువ విహారయాత్రలు, తీర్థయాత్రలు, దూర ప్రయాణాలు చేస్తారు.
ఎక్కువ ప్రయత్నం చేస్తారు అని చెప్పొచ్చు. అలాగే సామాజిక పరంగా చక్కని గౌరవము, కీర్తి ప్రతిష్టలు, అలాగే చక్కని చక్కని మీ మీద ఉండేటటువంటి గౌరవ మర్యాదలు పెరిగి మీకు అవకాశాలు రావడము, సన్మానాలు లాంటివి కనబడుతున్నాయి. అలాగే స్నేహితుల ద్వారా వాళ్ళ యొక్క సపోర్ట్ మీకు బాగా లభిస్తుంది. కొత్త స్నేహాలు ఏర్పడతాయి. ప్రేమ వ్యవహారాలు బాగా అనుకూలిస్తాయి అని చెప్పొచ్చు. అలాగే ఆధ్యాత్మిక పరంగా బాగా పెరుగుతూ ఆధ్యాత్మిక చింతన బాగా పెరుగుతుంది. మానసిక ప్రశాంతత వస్తుంది. అలాగే దాన ధర్మాది కార్యక్రమాలు చేయడం కానీ, కొత్త వాహనాలు కొనుగోలు చేయడం కానీ, లేదా మంచి నిర్ణయాలు తీసుకోవడం కానీ బాగా కలిసి వస్తుంది. అలాగే కోర్టు వివాదాలు పరిష్కారం చేసుకోవడం కోసం కానీ, లేదా వాయిదాలు పడుతున్నటువంటి వివాదాల నుంచి పెద్ద మనుషుల ద్వారా పరిష్కరించుకొని ఆస్తుల భావాలు వ్యవహారం చేసుకోవడం కానీ కనబడుతుంది. మాతృపితృపూర్వకాస్తులు సంక్రమించే అవకాశాలు, అన్నదమ్ములకి అక్క చెల్లెలకి మధ్య ఉండేటటువంటి చికాకులు తగ్గి మాట్లాడుకుని కోడలు ఉంటే చర్చించుకునే అవకాశాలు, అన్యోన్యత, మైత్రి కలయికలు, రాకపోకలు బాగా కనబడుతున్నాయి. స్త్రీలకు కూడా పుట్టింటి నుంచి ధనప్రాప్తి, ఆస్తి లబ్ధి కనబడుతుంది. రాజకీయ నాయకులకు మంచి అనుకూలమైనటువంటి సమయంగా కనబడుతుంది. మీరు ఏదైతే ఇప్పటిదాకా అవ్వదు అనుకున్న పనులు ఉన్నాయో అవి మీకు పూర్తి అవుతాయి. అలాగే పై అధికారుల యొక్క లేదా పై రాజకీయ నాయకుల యొక్క మందం మీకు బాగా లభిస్తుంది. మంచి అవకాశాలు వస్తాయి. అలాగే కళాకారులకు, సినిమా, టీవీ, మీడియా రంగాల వారికి ఆర్థిక ప్రగతి, మంచి అవకాశాలు, కొత్త వ్యక్తుల పరిచయాలు, అలాగే ప్రాజెక్టు వర్కుల్లో బ్రహ్మాండమైన విజయం కనబడుతుంది అని చెప్పవచ్చు. వ్యవసాయదారులు కూడా పంట లాభాలు, అలాగే గవర్నమెంట్ పరమైనటువంటి అనుకూలతలు, అలాగే గవర్నమెంట్ పరమైనటువంటి లబ్ధిలు కనబడుతున్నాయి అని చెప్పవచ్చు. అంటే పథకాల ద్వారా దీన్ని కూడా మీకు లాభం కనబడుతుంది. అలాగే వ్యవసాయ మార్పులు లాభిస్తాయి అని చెప్పవచ్చు. పంట మార్పులు లాభిస్తాయి మీకు ఈ మీ యొక్క నెల. ఇక ఉద్యోగి నిరుద్యోగులందరూ కూడా నిరుద్యోగులు ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగం చేస్తున్న వారికి ఎదుగుదల, ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు కనబడుతున్నాయి. నిలకడ కనబడుతుంది. ఉద్యోగం పోతుంది అని భయపడే వాళ్ళందరికీ నిలకడ కనబడుతుంది. బెంచ్ మీద ఉన్న వాళ్ళు కూడా మళ్ళీ తిరిగి రీసెటిల్ అవుతారు అని చెప్పవచ్చు. విదేశాల్లో ఉండే వారికి కూడా ఉద్యోగపరంగా గండాలు తగ్గి అన్యోన్యంగా ఆనందకరమైన పరిస్థితి కనబడుతుంది. సమస్యలు కొలుక్కి వస్తాయి. నిరుద్యోగులకు ఉద్యోగాలకు వచ్చే అవకాశాలు, శుభవార్తలు వినే అవకాశాలు ఉన్నాయి. అలాగే ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేవారికి ఒడిదుడుకులు ఉన్నా కూడా గట్టిగా ప్రయత్నం చేయడం మంచిది. ఇక వివాహ ప్రయత్నాలు చేసేవారికి ఈ నెల అంతా కూడా అనుకూలమైన వాతావరణం కనబడుతుంది. మంచి సంబంధాలు రావడం, కుదరడం కానీ, ఆగిపోయిన సంబంధాలు కుదరడం, మళ్ళా కుదురుకోవడం వల్ల జరుగుతుంది. ప్రేమ వ్యవహారాలు కూడా ఫలిస్తాయి, విజయవంతం అవుతాయి. కాకపోతే ఎవరో ఒకళ్ళు మిమ్మల్ని విడదీయడానికి మాత్రం ప్రయత్నం చేస్తూ ఉంటాయి. కాబట్టి అనుమానాలు, ఆలోచనలు తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి. చేసే పని యందు విజయం కనబడుతుంది. మీరు అనుకున్న కార్యాలు సిద్ధిస్తాయి అని చెప్పొచ్చు. చేసే ప్రతి పనిలోనూ కూడా ఆనందం పొందుతూ సంతోషంగా మీరు చేయగలుగుతారు. అయితే మిమ్మల్ని మీరు మార్చుకోవడానికి, కొత్త ఆలోచనలు చేయడానికి, క్రమశిక్షణ పెంచుకోవడానికి, సమయ పాలనకి బాగా ప్రయత్నం చేస్తారు. తద్వారా మీరు అనుకున్న పనులు పూర్తి అవుతాయి. అలాగే కుటుంబ సభ్యుల సపోర్టు మీకు లాభం బాగా లభిస్తుంది. వాళ్ళ కోసం మీరు, మీకోసం వారు ఒక అన్యోన్య వ్యవహారం బాగా కనబడుతుంది అని చెప్పొచ్చు. అలాగే స్నేహితులతో సంతోషంగా తిరగడము, విందు వినోదాల్లో తిరగడం, మీరు ఎక్కువగా స్నేహితుల కోసం ప్రాకులాడటం, ఖర్చు పెట్టడం జరిగే అవకాశాలు ఉన్నాయి. కొత్త స్నేహితుల వల్ల పరిచయాలు, లాభాలు కూడా కనబడుతున్నాయి. సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతలు పొందగలిగే అవకాశాలు ఉన్నాయి. శత్రువులకు సరైన సమాధానం, గుణపాఠం చెప్పగలుగుతారు. అలాగే శత్రువులను జయించగలుగుతారు అని చెప్పొచ్చు. అలాగే మీ మనసులో ఉండేటటువంటి కోరికలు తీర్చుకోవడం కానీ, మానసిక పరమైనటువంటి రుగ్మతలు తగ్గించుకోవడం కానీ, మనోధైర్యం పెంచుకోవడం కానీ మీకు బాగా కలిసి వస్తుంది. అలాగే ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టడం, వ్యాయామం చేయడంతో పాటుగా బయట చాలా శాతం చేయడానికి ప్రయత్నం చేయడం మంచిది. ఇక ఆర్థిక పరిస్థితి కానీ, క్రయ విక్రయాలు కానీ, ఇన్వెస్ట్మెంట్లు కానీ, పాలసీలు కట్టడం కానీ, ఇన్సూరెన్సులు కట్టడం కానీ, టర్మ్ ఇన్సూరెన్స్ కానీ కట్టడం కానీ ఇవన్నీ మీకు బాగా లాభిస్తాయి. ఫిక్స్డ్ డిపాజిట్లు చేయడము, ప్రాపర్టీస్ మీద ఎక్కువ ఖర్చు పెట్టడం కానీ, బంగారం మీద పెట్టుబడులు పెట్టడం కానీ లాభిస్తుంది. అలాగే ఎక్కువగా వాహనాలు, వస్తువులు మార్చే అవకాశాలు, గృహోపకరణ వస్తువులు కొనుగోలు చేసే అవకాశాలు, విలువైన వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేయడం, ఎప్పటి నుంచో మీకు రావాల్సిన ప్రాజెక్టు వర్కులు రావడం, ఆగిపోయిన గృహ నిర్మాణాలు తిరిగి మళ్ళా మళ్ళీ తిరిగి చేయడము జరుగుతుంది. గవర్నమెంట్ పరమైన గృహ లబ్ధిలు పొందగలుగుతారు. ఇల్లు కట్టాలనుకున్న వారికి అనుకూలతలు, అలాగే బ్యాంకు రుణాలు మంజూరు అవ్వడం అవకాశాలు బాగా కనపడుతున్నాయి. కొత్తగా ఇండస్ట్రీలు పెట్టాలనుకునే వారికి, ఫ్యాక్టరీలు పెట్టాలనుకునే వారికి, వ్యాపారాలు చేయాలనుకునే వారికి కూడా మంచి అవకాశాలు వస్తాయి. సబ్సిడీలు వస్తాయి. అలాగే పర్మిషన్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. లోన్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రయత్నం చేయవచ్చు. వృత్తిపరంగా విజయం సాధించే అవకాశం ఉంది. విద్యార్థులకు విద్యలో రాణింపు కనబడుతుంది. పరీక్ష ఉత్తీర్ణత కనబడుతుంది. ముఖ్యంగా ప్రయాణాల ద్వారా సంతోషము, కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణం చేయడము, ప్రేమికులతోటి స్నేహితులతోటి ప్రయాణము చేయడము, మీలో ఉండే కష్ట సుఖాల బాధలు ఇతరులతో పంచుకోవడంతో పాటుగా సంతోషంగా ఉంటారు. మీలో ఉండేటటువంటి ధైర్య సాహసోపేతమైన గుణాలు పెరుగుతాయి. రిస్కులు చేస్తారని చెప్పవచ్చు. అలాగే సృజనాత్మకత బాగా పెరుగుతుంది. మీలో ఆవిష్కరణలు చేయగలుగుతారు లేదా కొత్త కొత్తగా ఏదైనా ప్రయోగాలు చేయగలుగుతారు. అలాగే మంచి బిజినెస్ బాగా పెరుగుతుంది. ఎలక్ట్రానిక్స్ సంబంధించినటువంటి గ్యాడ్జెట్స్ లేదా charging station, electronics charging station, విద్యుత్ వాహనాలు, సోలార్ ప్లాంట్కి సంబంధించినటువంటి వాటిల్లో పెట్టుబడులు పెట్టడాలు, వాటికి సంబంధించినటువంటి వ్యాపారాలు, ఇలాంటి ఆలోచనలు బాగా పెరుగుతాయి. పనిచేసే సామర్థ్యం పెరుగుతుంది. నీరసము, నిశ్చత్వ తగ్గుతుంది. అలాగే మీకు రావాల్సినటువంటి కొన్ని కొన్ని లక్కీగా కొన్ని కొన్ని అవకాశాలు మీకు చేజిక్కించుకునే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా స్త్రీలకు ఉద్యోగపరంగా అవకాశాలు వస్తాయి. వ్యాపార పరంగా అవకాశాలు వస్తాయి. మీలో ఉండేటటువంటి ప్రశాంతత, అంటే ఇప్పటిదాకా అశాంతి ఏదైతే ఉందో అది పోయి ప్రశాంతత వస్తుందని చెప్పొచ్చు. అలాగే జీవితపరమైనటువంటి మార్పులు తీసుకొచ్చుకునే ప్రయత్నం చేస్తారు. విదేశాలు వెళ్ళాలి అనుకునేవారు కూడా అనుకూలత కనబడుతుంది, లబ్ధి కనబడుతుంది. సంతాన ప్రయత్నాల్లో సఫలీకృతమయ్యే అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. అలాగే ఈ నెలలో కూడా వస్తు వాహనాలు మార్పులు, క్రయ విక్రయాలు, నూతన వాహనాలు కొనుగోలు, అలాగే భూములు ఆస్తులు కొనుగోలు చేయడానికి, రియల్ ఎస్టేట్ పరమైన పెట్టుబడులు పెట్టడానికి ఎక్కువ అనుకూలంగా కనబడుతుంది. వాతావరణం ఏదైనా మిమ్మల్ని మీరు మార్చుకుంటూ ఆరోగ్యాన్ని క్రమశిక్షణలో పెట్టుకుంటూ సమస్యలు పరిష్కరించుకుంటూ ఈ నెల అంతా కూడా కృషి చేస్తారు. ముఖ్యంగా మీకు దైవ బలము, గ్రహ బలము ఎక్కువగా అనుకూలంగా ఉంటే ఈ నెల ఇంకా ఎక్కువ విజయాలు పొందగలిగే అవకాశం ఉంది. కాబట్టి చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కూడా వాటి నుంచి మీరు బయటపడవచ్చు. కాబట్టి వాటి కోసం ప్రయత్నం చేయడానికి ప్రయత్నం చేయవలసిందిగా తెలియజేస్తున్నాను. మొత్తం మీదుగా పరిహారము నవగ్రహ శాంతి మంత్రం పఠించడం మరియు లక్ష్మీ సహస్రనామాలు పఠించడం మీకు శ్రేయస్సును కలగజేస్తుంది. ఈ వీడియోను వీక్షించిన ప్రేక్షకులకు కృతజ్ఞతలు. Please like, subscribe my channel.